అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్ ట్రాప్లో కూటమిలోని అధినాయకులు పన్నరా అంటే అవుననే విధంగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గత వైసీపీ ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అన్ని రకాల ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపి సంక్షేమంలో ఒక కొత్త మైలురాయినైతే చేరారు అని చెప్పేసి ఈరోజు ప్రజల్లో ఒక భావన అయితే ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తను ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారు అని అయితే మనకు అర్థమైంది. దానికి అనుగుణంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఇచ్చారు అన్నప్పుడు కూటమి సంబంధించిన ప్రధాన నాయకులు కొంత మౌనంగా ఉంటే సరిపోయేదే. కానీ దాన్ని వాళ్ళు ఒక సవాల్గా తీసుకొని గత వైసీపీ ప్రభుత్వం కంటే ఈరోజు ఎగుమతుల్లో మేము దూకుడు ప్రదర్శించాం, ఈరోజు పన్నుల ద్వారా మిగతా శిస్తుల ద్వారా ఆదాయం ప్రభుత్వ ఆదాయం పెరిగింది అని గణాంకాలతో సహా ఈరోజు కూటమిలోని అధినేతలు చెప్పడం వల్ల ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత అయితే వెళ్ళింది. ఎలా అంటే కర్నూలులో ఇటీవల జరిగిన సమావేశంలో చంద్రబాబు గారు ఏం చెప్పారు? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అందుకే సూపర్ సిక్స్ అమలు చేయలేకపోతానని చెప్పారు. కానీ ఈ ఇప్పుడు ఈ స్టేట్మెంట్ల ప్రకారం ఏంటి? ప్రభుత్వం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు కంటే ఇప్పుడు అమౌంట్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉన్నప్పుడు మా సూపర్ సిక్స్ మాకెందుకు ఇయ్యరు అనే ఒక కొత్త మెలికకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కొత్త మెలికకు దారితీసింది. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో ఈ నాయకులు పన్నరని అనుకోవచ్చు. అలా కాకుండా వాళ్ళు మౌనంగా ఉన్నట్టయితే కూటమి సంబంధించిన నాయకులు ఇంకొక ఆరు నెలలు ఈ సూపర్ సిక్స్ గురించి ఆర్థిక వెసులుబాటు కోసం వెయిట్ చేసినా కూడా ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత అయితే రాకపోయేది. జగన్ వేసిన ఎత్తుగడకి ఈరోజు కూటమిలోని నాయకులు ట్రాప్లో పన్నారంటే మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఏది ఏమైనా వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు ప్రజలకైతే మంచి జరుగుతుంది అని మనం ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నాము. ధన్యవాదాలు.